అంటే మీరు అన్నట్టుగానే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అన్నారు, మీరు ఎక్కడ కూడా మాట్లాడొద్దు గట్టిగా, అంటే ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడొద్దు, ఒకవేళ మాట్లాడి తప్పు తప్పుగా మీరు మాట్లాడగానే ఈ పార్టీ సంబంధించిన వాళ్ళైనా సరే వెంటనే యాక్షన్ తీసుకుంటారని చెప్పన్నాడు ఆయన అంటున్నారు.
ఓకే, ఆ మరి తీసుకుంటే చెప్పారు కదా. ఇప్పుడు ఈవెన్ కూటమి ప్రభుత్వంలో ఉండి కింద కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ what ever ఎవరైనా సరే ఏదన్నా మించి ఎవరినైనా దుర్భాషలు ఆడినా, లేకపోతే బూతులు మాట్లాడినా, లేదంటే అబ్యూజ్డ్ గా ఇది మెసేజ్లు ఏదన్నా చేసినా, ఇట్లాంటి శాస్త్రాలు ఏదన్నా చేసినా కూడా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి పార్టీ మొత్తం కూడా చెప్పింది కదా, పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు కదా.
మార్ఫింగ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది మించి ఎవరైనా మాట్లాడితే తీసేస్తారు, వాళ్ళని మందలిస్తారు. మరి మీ మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరిని ఆ విధంగా మందలించలేదు కదా. తిట్టండి, కొట్టండి, ఏమైనా చేయండి, చంపేసేయండి, డోర్ డెలివరీ చేసేయండి, ఏమైనా చేసేయండి, నా నేను మటుకైతే ఇక్కడ కూర్చొని ఉంటాను కుర్చీలు రాజులాగా, మీరు ఏమైనా చేసుకోండి.
హ్మ్.
అలా ఉన్నప్పుడు రాష్ట్రం ఏడ డెవలప్ అవుతుందండి?
ఓకే.
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే.
అయితే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు బానే ఉంది. కొడాలి నాని గారు వీళ్ళు ఎందుకు కనిపించట్లేదండి? అంటే ఎందుకని మాట్లాడడానికి రావట్లేదు అని చెప్పని అనుకోవచ్చు.
ఎందుకు అనంటే వాళ్ళు అంటే నాకు తెలిసిన ఇది చెప్తున్నానండి.
ఆ! అదే మీ ఉద్దేశంలో చెప్పండి.
<laughs> నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక్క విషయం అండి, ఆ జగన్ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇవ్వాల. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేయాలో, ఏం మాట ఇచ్చి వాళ్ళు ఓట్లు అడిగారో అవన్నీ జగనన్న చేయలా. నేను ఉంటే నేనే హీరోగా ఉండాలా, నేనే విలన్గా ఉండాలా, నేనే పోవాలా అనే తత్వం జగన్ అన్నది. కాబట్టి ఆ రోజు వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే కెపాసిటీ కూడా నువ్వు ఇవ్వలే, అవకాశాన్ని ఇవ్వలేనప్పుడు, వాళ్ళు నీకు వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఇది అన్నాయి చెప్పుకోలేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు ఈరోజు ఎందుకు మాట్లాడతారు కొంతమంది అయితే?
ఓకే.
నాకు తెలిసి ఆయన ఎవరో ఉన్నారండి, ఫినాన్షియల్ మినిస్టర్ ఎవరు,
బుగ్గన గారా?
బుగ్గన బుగ్గన ఆయన
అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే గత ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్.
బుగ్గన రాజేంద్ర రాజేంద్ర గారు ఏం పేరు ఆయన పేరు, ఆయన అండి.
ఆ! రాజేంద్ర గారు. రాజేంద్ర ప్రసాద్.
అసలు ఆయన నాకు వైఎస్ఆర్సీపీలో మంచిగా మాట్లాడే వ్యక్తి ఆయన.
హ్మ్. హ్మ్.
నిజంగా నేను ఆయన నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా.
హ్మ్.
అసలు ఎంత హుందాతనంగా మాట్లాడతారు, ఎంత ఇదిగా మాట్లాడతాడు, ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు.
ఓకే.
ఇంక ఎవరు లేరు, మిగతా అంతా వేస్టే.
రైట్ అండి. అయితే ఇక్కడ ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో అంటే మీరు మొత్తం మా రాజకీయాన్ని గాని, లేదంటే ఫాలో అవుతున్నారు కాబట్టి మీరన్నారు. అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి నాకు నచ్చక ప్రజల తరపు నుంచి నేను మాట్లాడుతున్నానని చెప్పని మీరు అన్నారు.
అవును.
అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ప్రెజెంట్ ఇప్పుడు చూస్తున్న సిట్యుయేషన్‌లో అన్ని ఉన్న కూటమి ప్రభుత్వం గాని, వైఎస్ఆర్‌సీపీ గాని, అన్ని రాజకీయాల్లో నాయకులు గాని, వీళ్ళందరూ కూడా ప్రెజెంట్ ఎలా ఉంది? ఎలా నడుస్తుంది? అంటే రేపొద్దున్న భవిష్యత్తు ఏమైనా హ్మ్, కనిపించే విధంగా ఉందా? మంచి భవిష్యత్తు వచ్చే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి.
హ్మ్.
ఇప్పుడు ఇదే కాదు, నెక్స్ట్ రాబోయే ఐదేళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. ఇంకా ఆంధ్ర రాష్ట్రం చాలా బాగా డెవలప్ అవుతుంది, చాలా ముందుకెళ్తుంది మాకు అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఆహ్, అనిపిస్తుంది కాబట్టే ఈరోజు మేము ఆయన్ని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. నెక్స్ట్ కూడా ఆయనే ఉంటే ఆయన చెప్పినట్టు, బాబు గారు చెప్పినట్టు ఆయన మాటల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆయన ఎలా అయితే సింగపూర్ చేస్తా అన్నాడో ఆ విధంగా చేస్తాడు. లాస్ట్ టైం ఓడిపోకుండా కానీ ఉంటే ఈ ఇయర్‌కి ఇంకా బాగా డెవలప్ అయి ఉండేది.
హ్మ్.
డెఫినెట్గా రాష్ట్రం ముందుకెళ్ళిపోద్ది, బాగా అభివృద్ధి చెందుద్ది. ఆంధ్ర రాష్ట్రం ఇదిరా బాబు ఆంధ్ర రాష్ట్రం అంటే అందరు కూడా చెప్పుకునే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్తారని నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారి మీద, బాబు గారి మీద.
రైట్ అండి. మీ మీద విమర్శిస్తున్న వాళ్ళకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే మీ అంటే ఆబ్వియస్లీగా మీకు వస్తా ఉంటాయి. కొన్ని మీరు చెప్తున్నారు, కొన్ని మీరు చెప్పుకోలేకపోతారు. అట్లా అలా విమర్శించడం కానీ లేదా బెదిరింపులు కానీ ఇట్లాంటివి వచ్చిన వాటికి మీరేం సమాధానం చెప్తారు?
నేనేం సమాధానం చెప్పనండి. ఏమైనా చేసుకోండి, బెదిరించండి, బూతులు పెట్టండి, ఏమైనా చేసుకోండి. నాకు దేని దాని గురించి ఆలోచించనే ఆలోచించను. నేను ఈ రోజు ఏం చేస్తానా, రేపు ఏం చేయబోతానా, ఈ రోజు ఏం చేస్తాను గురించి ఆలోచిస్తా, రేపు ఏం చేస్తాను దాని గురించి ఆలోచించను. రేపు సంగతి రేపు, ప్రస్తుతాని గురించి ఆలోచిస్తా నేను. సో మిగతా వాళ్ళు ఎవరు ఏం చేస్తారనేది కూడా నేను పట్టించుకోను. మీరు నేను మాట్లాడే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. నేను ఏం మాట్లాడుతున్నా దాన్ని గ్రహించండి ఫస్ట్. అది అబద్ధమా, నిజమా, న్యాయమేనా ఇది అని ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఇది ఉంటది కదండి. ఆలోచించండి. ఆలోచించి నాకు పెట్టాలంటే కామెంట్లు పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టండి, నేను కాదనట్లేదు. బట్ దాంట్లో నిజం గుర్తించండి.
ఓకే.
గుర్తించి మాట్లాడి తర్వాత మాట్లాడండి. మీరు రాజకీయంగా నా మీద కొట్లాడాలంటే రాజకీయంగానే కొట్లాడండి. నా ఇంట్లో నా పర్సనల్స్ తీసుకొని వచ్చి కొట్లాడండి అని చెప్పేసి వాళ్ళ రిక్వెస్ట్గా అడుగుతున్నా.
ఓకే అండి.
అది.
రైట్. ఇప్పుడు ఫైనల్ గా సినిమాకి సంబంధించి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి?
నేను ఇండస్ట్రీకి వచ్చి నైన్ ఇయర్స్ అవుతుందండి.
ఓ నైన్ ఇయర్స్ అయిందండి.
<chuckles> నైన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. అయితే ఫస్ట్ ఫస్ట్ గా మీరు సీత గారు ఎంటర్ అయిన తర్వాత ఏ అంటే మూవీలో ఏ మూవీ చేశారు అంటే స్క్రీన్ మీద ఎప్పుడు కనిపించారు?
సో నా ఫస్ట్ పిక్చర్ జై జానకి నాయక, బోయపాటి గారి డైరెక్షన్ లో.
ఆహాహా! ఓకే.
అది ఒక లెక్చరర్ రోల్ చేశాను అందులో.
ఆ! స్
అంత కనిపిస్తదండి అది.
ఆహా!
ఆ హీరోయిన్ ఇంట్రడక్షన్ అప్పుడు ఆ రకుల్ ప్రీతి సింగ్ ఇట్లా వేరే రౌడీ వచ్చి కొడుతున్నప్పుడు వెనక హీరో ఉంటాడు, ఫాటుమని కొడతాడు స్కూల్ కాలేజీలో.
హ్మ్.
అప్పుడు ఏంటి కాలేజీలో గొడవ జరుగుతుందని చెప్పేసి నేను, ప్రభు గారు వీళ్ళంతా పరిగెత్తుకుంటూ వస్తాం. అది నా ఫస్ట్ పిక్చర్ అది.
ఆహా! <chuckles> ఓకే.
<laughs> స్క్రీన్ మీద నేను చూసుకుంటాను దాన్ని రోజు. అయ్యో అప్పుడు ఇలా ఉన్నానా,
<chuckles> అవునా? అంటే అప్పటికిప్పుడు డిఫరెన్స్ ఉన్నారా?
అప్పుడు లావుగా ఉన్నాను, జుట్టు అప్పుడు హైదరాబాద్కి వచ్చిన కొత్తల్లో పిల్లల కోసం తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకొని వచ్చాను కదా, సో ఇక్కడ వరకు ఉండింది జుట్టు, ఆ షార్ట్ హెయిర్ ఉండింది.
ఆహాహా! ఆహా! ఆ! షార్ట్ హెయిర్. ఆ!
సో అప్పుడు ఇలా ఉన్నాను అంటే బొద్దుగా ఉన్నాను అనమాట.
హ్మ్.
ఇలా ఉన్నానా అని చెప్పి చూసుకుంటూ ఉంటాను. దాని తర్వాత వినయ విధేయరామ, నాల్ ticket, F two, F three, touch చేసి చూడు, ఆ మహానగర వీధుల గమ్మత్తు, తర్వాత ఆకాశవాణి, సరైనోడు, ఆహా సరైనోడు కాదు రాక్షసుడు.
ఆ! హుహు.
సో ఇట్లా కొన్ని నాకు తెలియట్లేదు కానీ సో అట్లా
ఆ! డీజే కూడా డీజే టిల్లు అనుకుంటా.
డీజేటీలో లేనండి, లేదు.
ఆ! ఇది ఎఫ్ త్రీలోనే.
ఆ ఎఫ్ త్రీలోనే.
ఆ! ఆ!
ఆ తర్వాత ఇప్పుడు దేవరా, ఆ తర్వాత ఇంకొకటి ఉంది కానీ అవి సినిమాలు కొన్ని రెండు మూడు ఉన్నాయి, అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఓహ్! దేవర గూడా. ఓహో!
మొన్న ఇత పురుషోత్తముడు, ఆ అది దాని తర్వాత ఇంకొక సినిమా ఏదో రిలీజ్ అయిందండి.
ఆహా!
ఇది ఎవరు బ్రహ్మాజీ గారు, ఆహ్, అలా 'అలనాటి రామచంద్రుడు' కొత్తగా ఒకటి రిలీజ్ అయింది.
ఆహాహా!
అది వీఐపీ దాంట్లో వస్తుంది.
ఓకే.
నెట్‌ఫ్లిక్స్‌లో ఏమో వస్తుంది.
ఓకే.
సో, ఇట్లాంటి సినిమాలు ఏం గాని వెనక్కి తిరిగి చూసుకోలేదు. సో, కొంచెం ఆహ్, చాలా సినిమాలు చేసిన చేసున్నాను.
ఓకే.
కాకపోతే కొన్ని రిలీజ్ కాకుండా ఉంటాయి గదండీ!
అవును.
అంటే మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయినటియి అట్లాంటియన్ని బోలెడన్ని ఉంటాయి గదా!
అవును. ఓహ్!
అవి లెక్కలు తీసుకోలేము కదా! మనం ఏదైతే సినిమాలు చేసి రిలీజ్ అయినవి మాత్రమే కౌంటింగ్ యేసుకుంటాము.
అవును.
అండ్ that two నేను మాలో మెంబర్‌ని గూడా అయ్యాను.
ఓహ్! సూపర్.
అయి గూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓహ్! అసోసియేషన్‌లో ఉన్నారైతే.
ఆ! అసోసియేషన్‌లో మెంబర్‌ని.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి ఆహ్, యాక్టర్ అవుదామనే వచ్చారా? లేదంటే అసలు ఏ పని మీద మీరు హైదరాబాదొచ్చారు?
వ మేము మామూలుగా మా వారు మేమిద్దరము పిల్లల్ని తీసుకొని వచ్చామండి. మా వారు అప్పుడు చిన్నగా జాబ్ చేస్తూ ఉండే.
హ్మ్.
ఇంకా వచ్చాము.
ఆహా!
వచ్చి నెల్లూరు నుంచి వచ్చాము.
నెల్లూరు నుంచి. హ్మ్.
ఆ తర్వాత ఇంకా అనుకోకుండా ఇండస్ట్రీకొచ్చాను నేను.
ఆహా!
ఆ! అనుకోకుండా నేను ఫస్టు స్వీట్ షాప్‌లో పనిచేశాను. తర్వాత ఆహ్, బట్టల షాప్‌లో పనిచేశాను.
ఓహ్!
తర్వాత అకౌంటెంట్‌గా జాబ్ చేశాను.
హ్మ్.
తర్వాత యాక్టర్ అయ్యాను.
Okay.
Step by step.
Okay.
హ్మ్.
First అవకాశం ఎలా వచ్చిందంటే మీరే ఎళ్లారా? లేదంటే మిమ్మల్ని ఎక్కడైనా చూడడం గాని, ఇట్లా సెలెక్ట్ చేయడం గాని అట్లా జరిగిందా?
లేదండి. నేను ఆర్ఎస్ బ్రదర్స్‌లో అకౌంటెంట్‌గా జాబ్ చేస్తూ ఉంటే, అక్కడ ఒక అతను అంటే వీళ్ళు యాడ్స్ ఇయి తీస్తారు కదా!
ఆహా! హ్మ్.
అక్కడ ఒకతను చెప్పారనమాట. మీది హోమ్లీ ఫేస్‌గా ఉంది. మూవీలో ట్రై చేయొచ్చు కదంటే, నాకు తెలీదు సార్ అని చెప్తే, ఆయన అట్లా ఎందుకండి, ఆహ్, యాక్టింగ్ అనేది నేర్చుకుంటే వస్తుంది. దానిదేముంది అని చెప్పేసి ఆయన ఒక నంబర్ ఇచ్చారు.
హ్మ్.
అది బోయపాటి గారు అక్కడ ఉంటారు. కో డైరెక్టర్‌లు ఎవరో ఉంటారు కదా! రమణాచారి అని.
ఆ!
ఆయనకి కాల్ చేస్తే ఒకసారి ఆఫీస్‌కి రమ్ రండి అన్నారు.
ఆహా!
అక్కడికి ఫస్ట్ నేను మాట్లాడడం, ఫస్ట్ ఎంటర్ అవ్వడం ఆ సినిమాకే ఫస్ట్ నేను మీట్ అయ్యి మాట్లాడింది బోయపాటి సారు. <chuckles>
ఓహ్! పెద్ద డైరెక్టర్ గారి దగ్గరికెళ్లారయితే.
సో, ఎంత హుందాతనంగా మాట్లాడతారు తెలుసా బోయపాటి సారు.
ఆ!
ఆహ్, చాలా బా మాట్లాడతారు. ఆహా! అవునమ్మా అని చెప్పి ఒక డైలాగ్ చెప్పమన్నారు. చెప్పాను. నేను ఏ డైలాగ్ ఏమంటే <laughs> ఏమంటివి?
ఓహ్! డైలాగ్ కూడా చెప్పారా? ఆహా! అప్పటికి మీరు ఇది
అంటే అప్పటికి అంటే నాకు పౌరాణికం డైలాగ్ అంటే ఇష్టం.
అవునవును.
ఏమంటివి? ఏమంటివి? అని చెప్పా. ఆహ్, అది ఆహ్, ఆయన ఇట్టే చూస్తా ఓకే.
<chuckles>
బా చెప్పావు.
అంటే ఆయనకి కూడా కావాల్సింది అలాంటివే కదా! డైలాగ్‌లు.
ఆ! ఆయన నవ్వుకున్నారు. అంటే అంత అంత పెద్ద 'ఎన్టీఆర్' లాగా మనం యాడ్ చేయగలుగుతామండి. ఆయన మహానుభావుడు.
హ్మ్.
అని నవ్వుకొని, ఓకే అమ్మా నువ్వు జాబ్ చేసుకుంటున్నావు కదా! జాబ్ చేసుకో. ఇది వచ్చినప్పుడు మా వోళ్ళు కాల్ చేస్తారు. నీ నంబర్ అదంతా అక్కడ ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసన్నారు.
ఓహ్!
నేను కిందకొచ్చి మేనేజర్ దగ్గర నంబర్ తీసుకొని ఎళ్ళాను. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి నాకు ఆరు రోజులు అందులో వేషం ఇప్పించారనమాట.
హ్మ్. ఓహ్!
ఆహ్, స చాలా బాగా ఆహ్, నిజంగా బోయపాటి సారు మంచి పర్సన్ అండి.
సూపర్. సూపర్. సూపర్ అండి.
నైస్.
సూపర్.
హ్మ్.